ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని కేజీహెచ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. దివిస్ ల్యాబొరేటరీస్ సిఎస్ఆర్ నిధుల సుమారు కోటి ఇరవై ఎనిమిది లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన సుజలం రక్షిత మంచినీటి ఆర్ఓ యూనిట్లను K G H superintendent doctor Vani, A M C principal doctor Shobhadevi, Divi's ప్రతినిధులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం క్యాన్సర్ కేర్ సెంటర్లో హెల్ప్ డెస్క్ ను ప్రారంభించారు. కేజీహెచ్లోని పన్నెండు చోట్ల ఈ ఆర్ఓ యూనిట్లను నెలకొల్పారు. సిఎస్ఆర్ విభాగం ద్వారా దివిస్ ల్యాబొరేటరీస్ పేద ప్రజలు చికిత్స పొందే కేజీహెచ్లో రోగులు, సహాయకుల దాహార్తిని తీర్చేందుకు సుజలం పేరిట రక్షిత మంచినీటి ఆర్ఓ యూనిట్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. కేజీహెచ్లో మరిన్ని సదుపాయాల కల్పనకు కూడా సహకరించాలని కోరారు. కేజీహెచ్లో మరో రెండు కొత్త బ్లాకులు అందుబాటులోకి రానున్నాయని చెప్పారు. ఓపీ సేవలందించే డాక్టర్ల గదులు ఆధునీకరించి ఏసీ సదుపాయం కల్పిస్తున్నట్టు తెలిపారు. దివిస్ ల్యాబొరేటరీస్ అందించిన సహకారానికి కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ వాణి కృతజ్ఞతలు తెలిపారు. దివిస్ ల్యాబొరేటరీస్ సామాజిక సేవలో ఎప్పుడూ ముందుంటుందని దివిస్ ప్రతినిధులు తెలిపారు. కార్యక్రమంలో వైద్యులు, స్థానిక కార్పొరేటర్ అప్పలరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఒక తలమానికంగా ఉంటుంది. పేద ప్రజలు అందరూ కూడా ఇక్కడే వైద్యం చేయించుకుంటారు. ఈ హాస్పిటల్ని దివిస్ లాంటి వాళ్ళ సహకారంతో, ఇంకా చాలామంది సహారంతో ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి కేజీహెచ్ హాస్పిటల్ని అత్యాధునికమైనటువంటి ప్రైవేట్ హాస్పిటల్ కంటే కూడా గొప్ప ఉండే విధంగా చేయడానికి మా వంతు మేము కృషి చేస్తూ ఉన్నాం. సహకరిస్తున్నటువంటి దివీస్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు విశాఖపట్నంలో ఎక్కడ ఏ అవసరమైనా కూడా దివీస్ ముందుంటుంది. వాళ్ళకి దినదిన అభివృద్ధి జరిగే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏ ఒక్క చిన్న హెల్ప్ అడిగినా కూడా ముందుండి పేద ప్రజలకి మేము ముందున్నామని వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా అందులో తిరగలేదు. అలాగే ఇవాళ మా సూపరింటెండెంట్ గారు, మా ప్రిన్సిపాల్ గారు కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. గతంలో కేజీహెచ్కి ఇప్పుడు కేజీహెచ్ మీరు చూసుకోవచ్చు, చాలా అభివృద్ధికి ముందుకెళ్తూ ఉంది. ఒక పక్క ఏసీలుగా మొత్తం ఏసీ ఓపీలన్నీ కూడా ఏసీలుగా తయారు చేస్తూ ఉన్నారు. పేద ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారు. అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఏ విధంగా ఆధునీకరించాలో ఆ విధంగా చేస్తూ ఉన్నారు. మరోపక్క చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టడం జరిగింది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా లేడీస్ హాస్టల్ దగ్గర కూడా. సో ప్రతిరోజు కూడా ఏదో ఒక యాక్టివిటీతో ఇలా కేజీహెచ్ అభివృద్ధి జరుగుతూ ఉంది కాబట్టి రానున్న రోజులు ఇంకొక రెండు మూడు బ్లాకులు కూడా వాళ్ళ డిమాండ్ ఉంది. వాటిని కూడా ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అతి త్వరలోనే వాటి కూడా ఒక గుడ్ న్యూస్ చెప్తాం.
ఆల్ నోటబుల్ హాస్పిటల్స్ అంటే కేజీహెచ్ కానీ, విమ్స్ కానీ, other hospitals in Andhra Pradesh and Telangana hospitals అన్నిటిలో కూడా, పిలిగ్రిమ్ ప్లేసెస్లో కూడా మా డైరెక్టర్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారి ప్రోద్బలంతో we are able to support all the events. We We are ready to support any activity which can help the public at large. So మీ అందరి సహకారంతో we are able to go forward. Thank you very much అండి.
ఎవరికైనా రెండు కావాలి, ఒకటి దాహం, ఇంకోటి ఆకలి. ఈ రెండు తీర్చే విధంగా మన ఆకలి తీర్చడానికి సుభోజనం పథకం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉంది. ఇంకోటి ఈరోజు సుజలం ఈ పథకం ద్వారా మంచినీరు రోగులకి రోగులకి వారికి వచ్చే సహాయం కోసం దివీస్ ల్యాబొరేటరీ వాళ్ళు స్పాన్సరింగ్తో ఈరోజు ఎనిమిది ప్లాంట్లు ఇక్కడ పెట్టారు. రెండు ప్లాంట్లు ఏమో హాస్టల్స్కి ఇచ్చారు వాళ్ళు, మొత్తం పది ప్లాంట్లుగా. ఇదంతా పేషెంట్లకు కానీ వాళ్ళ సహాయకులు కానీ చాలా చాలా ఉపయోగం. వీరి దాహం తీర్చడానికి ముందుకు వచ్చిన దివీస్ వాళ్ళకి మా కేజీహెచ్ యాజమాన్యం తరఫున, మా ప్రిన్సిపాల్ గారి తరఫున కూడా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మీరు చేసిన సహాయం రోగులు కానీ మా కేజీహెచ్ అడ్మినిస్ట్రేషన్ కానీ జీవితంలో మరోలేనిది. ఇంకా మీ నుంచి చాలా సహాయం అర్థిస్తాం. మీరు తప్పకుండా కృషి చేస్తాను. మీరు ఆల్రెడీ మాట ఇచ్చున్నారు కాబట్టి ఈ శతాబ్ది హాస్పిటల్ ఇది ఆల్మోస్ట్ వందేళ్ళు కలిగిన చరిత్ర కలిగిన హాస్పిటల్ ఇంకా వృద్ధి చెందుతుందని, ఇంకా స్పాన్సరర్స్ మన ఎమ్మెల్యే గారి తరఫున ఆయన ఇంకా లీడ్ తీసుకుని మాకు వాళ్ళని పరిచయం చేస్తే ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రిన్సిపాల్ గారు నేను కూడా సిద్ధంగా ఉన్నాము.